కంప్లీట్. ఈరోజు జగ్గంపేట మండలంలో రాజపూడిలో ఒక మండల పేషెంట్ అయ్యి ఉండి ఒక అత్లూరు నాగబాబు గారి ఫ్యామిలీ ఒక పొంత రైస్ మిల్ని కట్టించేస్తాం, అది పేదలకు పనిచేసే భూమి ఇల్లు కట్టించినా కొన్నాళ్ళకే కొంతమంది చెప్పుకుంటారు, కానీ ఉన్నవాళ్లే దీన్ని తినేస్తాం, ఉన్నవాళ్ళే ఆక్రమణ చేసుకుంటాం, అధికారపరంగా ఏది ఉంటే అది వాళ్ళే ఆక్రమణ చేసుకుంటాం, కట్టేసుకుంటామే తప్ప నిరుపేదలు 100కి 80 మంది ఉన్న పేదలకి వాళ్ళు లెక్కలేనితనంగా ఉంది. ఓట్లేసేటప్పుడు మాత్రం బతులాడుకుంటారు, దండాలు పెట్టుకుని ఓటు బాబు ఓటేయి అని ఒక సారాబత్త బ్యాంకుగా ఇచ్చేస్తే ఓటు వేసేస్తున్నారు. ఏ రాజ్యాంగం నడుపుతున్నారు? అతుకపరంగా ఎవరుంటే వాళ్ళే రాజ్యాంగం, మంచి చెడ్డ అన్నది లేదు. ఈరోజు అతులు నాగబాబు గారు ఈరోజు ఆ ఫ్యామిలీ మిల్లు ముందు గొడాన్స్ కడితే పిట్టేసా పెట్టి ఆఫ్ చేస్తాం, గొడాన్స్ కాకుండా ఈ చుట్టూ మిల్లు పెట్టేస్తున్నారు కొంతల్లోను. చాలా ఘోరమైన విషయం. కలెక్టర్ గారికి ఒక చుట్టూ పిటిషన్ పెడితే ఎంఆర్ఓ గారు ఆడితే ఎంఆర్ఓ గారు గట్టా దాన్ని పట్టించుకోకుండా ఇప్పటికీ గట్టా రసీదు ఉంది, పట్టించుకోలేదు. అంటే ఏటి అంటే అధికారం ఎవరు ఉంటే వాళ్ళేదా, వాళ్ళకే డబ్బా, వీళ్ళకి జీతాలు ఇచ్చే డబ్బు, ఈ జీతాలు ఇచ్చి ప్రజానీకి ఎవరికి సంబంధం లేదా, రాజకీయ నాయకులకైనా సంబంధం? దీన్ని కరెక్ట్గా చాలా అన్యాయం జరుగుతుంది, దీన్ని పరిశీలించాలనే ఆలోచనతో నేను ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాను. ఈరోజు ఈఆర్ఓ పంచాయతీ సెక్రటరీ సంబంధాలు లేకుండా ఊరికి సంబంధించి ఒక పంచాయతీ ఈఆర్ఓ ఉంటాడు కాబట్టి ఆ ఊరికి సంబంధించి ఏదన్నా చెప్తే నాకేం తెలుసు అనే పద్ధతుల్లో ఈఆర్ఓ కానీ సెక్రటరీ కానీ అదే పద్ధతిలో ఉన్నాడు. ఈ రోజుని ఒక ఖాళీ స్థలాలు ఎక్కడ ఉంటే అవి కట్టేస్తున్నారంటే కట్టేసుకుని అంటున్నారు. మరి డబ్బులు తీసుకుంటున్నారో ఏం తీసుకుంటున్నారో అని నాకు తెలియదు. అవి కట్టేసుకోమంటే ఒక పంచాయతీలో ఈ కొక్కోలు దొడ్లు ఖాళీ చేసి ఉన్న దాంట్లో గట్ట ఆక్రమణ చేసేసి ఒకవేళ కట్టేస్తుంటే అదే కట్టేస్తున్నారంటే దాని సమాధానం చెప్పకుండా పంచాయతీ సెక్రటరీ దాన్ని వినియోగించకుండా చేస్తున్నాడు.